హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటారా? నాకు ఎక్కువ కామెంట్ అయితే వస్తుంటుందండి. నెలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అయినా కామెంట్ వస్తుంది. నేను గార్డెన్లో వర్క్ చేస్తున్నప్పుడు ప్రతి వీడియోలో కూడా, గార్డెన్ వీడియోలో మనకి ఏంటంటే కంపల్సరీగా నాకు వెనకాల సోలార్ కనిపిస్తూ ఉంటుంది. మాకు సోలార్ వేయించుకున్నాం కదా, సంవత్సరంన్నర అయిపోయిందండి. అది వేయించుకున్నప్పుడు ఒక వీడియో చేశాను నేను, సోలార్ గురించి అయితే ఒక వీడియో చేశాను. తర్వాత మాకు జిల్లాలో వాళ్ళందరూ కూడాను ఆ వీడియో చూసి మొత్తం వచ్చారండి. సోలార్ అంటే కొత్తగా వేయించుకోవడం, సంవత్సరాల క్రితం అంటే అప్పుడు మేము జిల్లాలో కొత్తగా వేయించుకోవడం వలన ఎలాగుంటది, ఏంటి, అది ఎలా సెట్ చేస్తారు, ప్యానెల్స్ ఎలా ఉంటాయి, కరెంట్ ఎలాగ మీకు ఉత్పత్తి అవుతుంది, అన్నీ కూడా అడగడానికి అయితే చాలా మంది వచ్చారనమాట. నాకైతే విజిటర్స్ ఎక్కువ ఎక్కువ అయిపోయారు అప్పట్లోనైతే. అయితే ఆ లాస్ట్ ఇయర్ చేసిన వీడియో ఏంటంటే కూరగాయలతో పాటు కరెంట్ కూడా పండించుకుందాం అనేసి ఒక వీడియో చేశారనమాట. అంతే కదండి, మరి కూరగాయలు మనం ఎలా పండించుకుంటున్నాం, కరెంట్ కూడా మనం పండించుకుందాం. ఎందుకంటే ఆ సౌరశక్తిని వినియోగించుకుందాం. ఆ సూర్యనారాయణ స్వామి వారికి దండం పెట్టుకుంటూ అసలు ఆయన శక్తి వల్ల ఇదంతా మనం బ్రతుకుతున్నాము. ఆ సౌరశక్తి వలన పంటలు మనం అంతా కూడాను 4 రోజులు మబ్బులేస్తే ఫుల్ జలుబులు వచ్చేస్తాయి మనకి. అయితే ఆ సోలార్ గురించి ఒక వీడియో చెయ్యండి అమ్మా అని అనేసి అయితే అన్నారు. ఆ సోలార్ గురించి అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే చక్కగా మనకైతే నాకైతే కంఫర్ట్ గా ఉందండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ సోలార్ అక్కడ బిగించాము. ఈ సోలార్ పెట్టినప్పుడు చాలా బాధపడిపోయాను. ఎందుకనేసి అంటే అక్కడ మొక్కలన్నీ తీసేసాము, పండ్ల మొక్కలు ఉండేవి చాలా. అక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ మీకు, ఆ వాటర్ ట్యాంక్ దగ్గర స్టెప్స్ కట్టించుకొని కృష్ణయ్యని బృందావనం పెట్టించుకున్నాము. ఇక్కడ ఒక అరుగు ఉండేది మాకు, ఇది ఇలా ఇదనమాట. ఇదేమో అక్కడ ఉండేది, ఒక చక్కగా హైట్ లో చక్కగా చాలా బాగుండేది. ముందున పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్, ఇదంతా ప్లేస్ ఉండేది, చాలా బాగుండేది. అయితే ఆ పళ్ళ మొక్కలు ఏం చేశానంటే అంటే ఆ స్కూల్లో కొన్ని, తర్వాత మనకి ఆ గుళ్ళో కొన్ని వేయించామన్నమాట. వేయించి కూరగాయల వరకు ఉంచుకున్నాను, చాలండి. ఎందుకంటే మనకి ఒక ముఖ్యమైన పని చేసినప్పుడు కొన్ని తగ్గించుకుంటే తప్పేమీ లేదు అని అనేసి అయితే నేను నా అభిప్రాయం ప్రకారం అలా చేసాము. ఇప్పుడు సోలార్ బిగి కొంత మాకైతే నీళ్ళ ట్యాంక్ కొంత పోయిందండి ప్లేస్, తర్వాత సోలార్ కొంత పోయింది. ఇది ఇలా పర్ణశాల కూర్చోడానికి కొంత ఉంచుకుని మిగతాదంతా కూడా ఈ 180 గజాల్లోనే మొత్తం ఇదంతా కూడా మొత్తం కూరగాయలు సెట్ చేసుకున్నాం. ఎందుకని అలా అయితే ఇప్పుడు సోలార్ గురించి ఏంటి అనేసి అంటే, సోలార్ అయితే మాత్రం సూర్య ఘర్ అనే ఒక ప్రధానమంత్రి గారి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అండి. ఇది లాంచ్ చేసింది, కోటి మందికి సబ్సిడీ మీద ఇస్తాము అని అనేసి లాంచ్ చేసినప్పుడు ఇది చాలా నేను ఎప్పటి నుంచో సోలార్ పెట్టించుకోవాలి, మనం పండించుకోవాలని అనుకుంటున్నాము. అదే సోలార్ చూస్తూ మాట్లాడుకుందాం రండి. ఈ సోలార్ని అయితే మేము ఈ విధంగా చక్కగా పెట్టించుకున్నాం అనమాట. ఈ సూర్య గారి ప్రోగ్రాము అదే సూర్య ఘర్ అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తో ఆ స్కీమ్ లో మేమైతే డైరెక్ట్ గా ఆన్లైన్ లో అప్లై చేసుకున్నామండి. ఆన్లైన్ లో అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు మనకి ఆ స్కీము తాలూకుది ఇంకా ఈ ప్యానెల్స్ బిగించడానికి ఎవరు ఒక టెండర్ వేసుకొని వాళ్ళ కనెక్టింగ్ ఉందో వాళ్ళు మనకు కనెక్ట్ అవుతారు, ఫోన్ చేస్తారు. మీరు ఇలాగ అప్లై చేశారు కదా, మీ పలానా డీటెయిల్స్ కావాలి మీకు అనేసి వాళ్ళే ఫోన్ చేస్తారు. చేసిన తర్వాత కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత ఈ మెటీరియల్ తీసుకురావడం, బిగించడం అంతా కూడా అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ స్కీము మనకి చక్కగాను 2 kV, 3 kV, 4 kV, 5, 10 kV వరకు ఉందండి. మీరు ఏంటంటే ఈ స్కీమ్ మీరు ఎవరు సోలార్ పెట్టించుకుందాము అని అనుకుంటే మాత్రం మీరు ప్రైవేట్ వ్యక్తులు ఎవరిని మీరు కాంటాక్ట్ అవ్వద్దండి. సంబంధిత డిపార్ట్మెంట్ అయినా అయి ఉండాలి, లేదా ఆన్లైన్ లో చక్కగా మనం బుక్ చేసుకోవచ్చు. మేమైతే ఆన్లైన్ లోనే బుక్ చేసుకున్నాం. సూర్య గారు అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ మీరు సెర్చ్ చేస్తే దొరుకుతుంది. అందులో అప్లై చేసుకుంటే మనకి ఎటువంటి డోకా ఉండదన్నమాట. ఈ ప్రైవేట్ వ్యక్తులు ఎవరు ఏం చేస్తారు, ఇప్పుడు ప్రతిదీ తను తప్పుదో పట్టించేస్తూ ఉంటారు కదా, అందుకు నా భయం అనమాట. అయితే నేనైతే మాత్రం చక్కగా ఆన్లైన్ లో బుక్ చేసుకొని ఈ విధంగా మేమైతే సెటప్ చేసుకున్న సంవత్సరం నుంచి నాకు ఇది ఒక రూమ్ లాగా ఉపయోగపడిందండి. మీరు ఎప్పుడు చూస్తూనే ఉన్నారు. ఇది అన్నిటి మన మెటీరియల్ అంతా కూడా ఇదంతా కూడా మనకి దాచుకునే ప్లేస్ ఉండాలి. ఎరువులు, లిక్విడ్స్, ఫర్టిలైజర్స్, మన డబ్బాలు, డొక్కులు అన్నీ కూడా ఇది ఒక రూమ్ లో నాకు ఉపయోగపడింది చక్కగాను. ఇంతకుముందు ఏది ఎక్కడ దాచాలన్నా కొంచెం భయపడేదాన్ని, ఎండకి వానకి పాడైపోతాయని అనేసి. ఇప్పుడు ఇది మాత్రం నాకు చక్కగా ఉపయోగపడింది. కాకపోతే ఏంటంటే మాకు ఫస్ట్ స్టార్టింగ్ లో వేసే వాళ్ళు హైట్ తక్కువ వేసారండి. ఇప్పుడు కొత్త వాళ్ళు అయితే మాత్రం చక్కగా ఒక రూమ్ లాగా వేస్తున్నారు. దాన్ని రూమ్ లాగా వేసినప్పుడు మనకి ఇంకా అవసరమైతే సైడ్లు రేకులు మనం సెట్ చేసుకుంటే ఒక రూమ్ కూడా అయిపోతుందండి మనకి చక్కగాను. ఇది మాకైతే హైట్ తగ్గించారంటే హైట్ నుంచి ఇలా డౌన్ చేస్తారు కదండి, స్నో పెడతారు. అలా పెట్టినప్పుడు మాకు లోపల దూరేటప్పుడు కొంచెం ఇబ్బంది అయిపోతుంది మాకు. కొంచెం ఇది కొంచెం హైట్ లేపి డౌన్ దింపినప్పుడు కొంచెం ఉంటే చాలా బాగుండేది. అదొకటి మీరు చూసుకొని పెట్టించుకోండి. మాకు ఆ పొరపాటు అయితే జరిగింది, హైట్ తక్కువ పెట్టేయడం వల్ల మాకు లోపలికి ఇలా దూరేటప్పటికి చూడండి ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకు అదొకటి చూసుకోండి. అయితే ఇంతకీ మాకు ఎలా ఉంది సోలార్ పెట్టించుకున్న తర్వాత అంటారు. సోలార్ పెట్టించుకున్న తర్వాత మేమైతే మాకు లోన్ కూడా ఇచ్చేసారండి. లోన్ మీదే పెట్టుకున్నాము. డౌన్ పేమెంట్ కొంత కట్టాలి, 10,000 20,000 కట్టించుకుంటారు. పేమెంట్ కట్టించుకున్న తర్వాత దీన్ని అయితే మనకి వచ్చి అన్ని బిగించేస్తారు, అన్ని చేసేస్తారు. దీనికి లోన్ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. లోన్ ఇచ్చిన తర్వాత బ్యాంక్ వాళ్ళే మనకు లోన్ ఇస్తారండి. ఆ డాక్యుమెంట్స్ అన్ని మనం చూపిస్తే అంతే. మీరు ప్రాసెస్ అంతా కూడా మీకు చేయించేస్తారండి. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మీకు ఒక నెంబర్తో మీకు కాల్ వస్తుంది, వాళ్ళు మీకు చేయిస్తారు. పలానా డాక్యుమెంట్స్ పట్టుకుని బ్యాంక్కి వెళ్ళండి, పలానా డాక్యుమెంట్ మాకు సమర్పించండి అని అనేసి. ఆ విధంగా ఇదంతా కూడా మేము చేయించుకున్నాము. చాలా జాగ్రత్తగా చేసుకోండి ఏవైనా కూడా, ఎందుకంటే ఆన్లైన్ మోసాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి ప్రతిదీ కేర్ఫుల్ గా మీరు చేసుకోండి. నేను చెప్పాను డైరెక్ట్గా ఎవరికో ఒకరు కనెక్ట్ అయిపోవడం, ఎవరికో ఒకరు బ్యాంక్ డాక్యుమెంట్స్ ఇచ్చేయడం అలా కాకుండా మీరు నమ్మదగిన వ్యక్తుల్ని, మంచి వ్యక్తుల్ని చూసుకొని మీరు ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇప్పుడు చాలా మంది సోలార్ పెట్టించుకుంటున్నారు. చాలా మంచిది కూడానండి. సౌరశక్తిని వినియోగించుకోవడం అందరూ ఈ విధంగా మనం వినియోగించుకుంటే ఏమవుతుందంటే ఒక ప్రభుత్వం మీద బడ్డెన్ తగ్గుతుంది. కరెంట్ మనం కొని మనం పంపించడము, అది ప్రతి సంవత్సరం రేట్లు పెరిగిపోవడం, ఇది అంతా కూడా ఉంది కదా. మన కరెంట్ మనమే తయారు చేసుకోవడం ఎంత ప్రౌడ్ గా ఫీల్ అవ్వచ్చండి చక్కగాను. ఆ సాధనమే ఈ solar system కదా. అయితే పెట్టించుకున్న తర్వాత మాత్రం మాకైతే ఇబ్బంది అయితే ఏమీ లేదని సంవత్సరంన్నర నుంచి చక్కగా నాకు మన నెల నెల 100-200 బిల్లు వస్తుంది. అది ఏంటంటే సర్వీస్ ఛార్జ్, మనకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన సర్వీస్ చేస్తున్నారు కాబట్టి సర్వీస్ ఛార్జ్ అది 2-3 నెలలు కట్టిన తర్వాత మనకి మిగులు కరెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం వాడుకోగా మిగులు కరెంట్ ఉంటుంది. నాకు లాస్ట్ వచ్చరికి ఒక్కొక్కసారి అయితే ఈ నెల మీరు బిల్లు కట్టక్కర్లేదమ్మా, మీకు మీరు మిగిలిన కరెంట్కి మీరు ఎంత ముందు కట్టిన మీ అమౌంట్ సరిపోయిందని అలా అడ్జస్ట్మెంట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఎక్కువ ప్రొడ్యూస్ అయితే మాత్రం అమౌంట్ కూడా వస్తుంది అనేసి అయితే చెప్తున్నారు. మాకైతే ఇంకా పూర్తిగా అమౌంట్ విషయానికి వచ్చేసరికి రిటర్న్ అమౌంట్ అయితే మాకు ఎక్కువగా ఏం రాలేదండి.
మేము మాత్రం కరెంట్ బిల్ కట్టకుండా మాత్రం అయిపోతుంది. మాకు ఏసీలు, మోటారు, తర్వాత 2 ఫ్లోర్లు మోటారు ప్లస్ మొక్కలకి డైలీ వాటరింగ్ ఎంత వాటర్ అవుతుందండి మనకి, ఇదంతా కూడా నాకైతే చక్కగా సరిపోతుంది. ఆ లోన్ వివరాలు అసలు అవన్నీ కూడా మీరు పెట్టించుకుందాం అనుకుంటే మీరు బ్యాంక్ వెళ్ళి డీటెయిల్గా కనుక్కోండి. కనుక్కొని డైరెక్ట్గా ఒక బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ వాళ్ళతోని నెక్స్ట్ ఆన్లైన్ సూర్య గారు అనే సిస్టమ్ మా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్తో మీరు కనెక్ట్ అవ్వండి. ప్రైవేట్ వ్యక్తులతో మీరు అయితే అసలు కనెక్ట్ అవ్వకండి. ఈ విధంగా ఇదైతే సోలార్ గురించి అయితే నాకు తెలిసింది ఇదండి. మేమైతే హ్యాపీగానే ఉన్నాం. ప్రెసెంట్ అయితే నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది ఒక రూమ్ కింద ఏర్పడి తర్వాత దీని తాలూకు కరెంట్ అంతా ఎప్పుడు మనకి ఇబ్బంది లేదు. అలాగని కరెంట్ దీని నుంచి కాకుండా దీని నుంచి గ్రిడ్కి వెళ్తుంది. మనకి పోల్ కరెంట్ మనం వాడుకుంటాము. రెండింటికి ప్రతి నెల బిల్లులో టాలీ చేసేస్తారండి. మనం వాడుకునేది ఎంత, మనం గవర్నమెంట్కి ఇచ్చింది ఎంత, గ్రిడ్కి ఇచ్చింది ఎంత అనేసి అన్ని కూడా మన బిల్లు వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా మాకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంది. కాబట్టి మీరైతే మాత్రం సోలార్ గురించి నేను తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఆ లోన్ వివరాలు, వడ్డీ వివరాలు అవన్నీ కూడా మీరు బ్యాంక్ వెళ్ళి కనుక్కొని మీరు అవన్నీ ఫాలో అవ్వగలను, చేయగలను అనుకుంటేనే మీరు ముందుకెళ్ళండి. సార్ మీరు కామెంట్ చేశారు కదా, బాబు గారు అని వచ్చింది దానిలో పేరైతే మాత్రం, వారు అడిగిన కామెంట్కి అయితే నేను నాకు తెలిసిన సమాచారాన్ని మీకు ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. ఇదే కాదండి, ఈ రోజు మీరు హార్వెస్ట్ కూడా ఉందండి. ఇక్కడ ఆపేయడం అయితే జరగదు. ప్రతిరోజు హార్వెస్ట్ ఉంటుంది. ప్రతిరోజు మనకి ఏదో ఒక మొక్క మన ప్రకృతి మనకి ఎంతో కొంత ఆహారం ఇస్తుంది. ఆ ఆహారాన్ని వినియోగించుకుంటూ ఇలా గార్డెన్లో పని చేస్తుంటాం కదా నేను మా వారు కూడాను. ఇదండి సోలార్ గురించి. చక్కగా మీరు కనెక్ట్ అవ్వండి, అన్ని విషయాలు తెలుసుకుంటూ ముందుకెళ్ళండి. ప్రైవేట్ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి, అదే నేను చెప్పేదండి. ఓకేనండి, ఇంకెందుకు ఆలస్యం, మనం అయితే సోలార్కి వెళ్ళిపోతాం. ఎందుకు మా సోలార్ని ఒకసారి చూస్తారా? చూద్దాం రండి. మీకు ఇలాగ ఇది లోపల రూమ్ లాగా ఉన్నది, ఇది పైన ప్యానల్స్ అవన్నీ కూడా చూపిస్తాను. ఇదండి మా solar system అంతా కూడాను. 6 ప్యానల్స్ ఇది, అంటే 3 kV 6 panels. Suryanarayana Swamy కూడా వచ్చారు. అయితే ఎందుకు మీకు మబ్బులు వర్షాలు ఉన్నప్పుడు కరెంట్ ప్రొడ్యూస్ అవుతుంది అంటే, పూర్తిగా మబ్బు వేసేసి వర్షం పడితే కరెంట్ మనకు సప్లై ఉండదు. కానీ అప్పుడు మనం పోల్ కరెంట్ మనకి ఇంటికి వచ్చేస్తుంది, ఇబ్బంది అయితే మనకైతే కరెంట్ ఇబ్బంది ఉండదు, ప్రొడక్షన్ తగ్గుతుంది. అయితే ఒక చిన్న వెలుతురు ఉన్న, అంటే ఆ రోజు మబ్బు వేసి వెలుతురుగా ఉంటుంది కదా, ఆ వెలుతురును కూడా తీసుకున్న శక్తి దీనికి ఉందటండి. వాళ్ళైతే చెప్పారు నాకు. అలాగని మబ్బుగున్నట్టు కరెంట్ వస్తుంది అంటే చిన్న వెలుతురును కూడా తీసుకొని మనకి కరెంట్ తయారు చేస్తుంది. అది ప్రొడక్షన్ తగ్గుతుంది తప్ప పూర్తిగా ఆగిపోవడం ఉండదని చెప్పారు. ఇదండి మా సోలార్ అయితే. మా గార్డెన్ చూడండి, ఓవరాల్ గా మా గార్డెన్ అంతా అటువైపు ఉంది, చూసారా? పైకి వస్తుంది. అదండి మా గార్డెన్ అంతా కూడాను. ఇది మా సోలార్, ఇది మా వాటర్ ట్యాంక్. ఇలాగ కొంచెం ఈ ప్లేస్ మిగిలేసరికి అక్కడ మల్బరీ పెట్టాము, ఇక్కడ మునగ పెట్టాము. ఈ మునగ గురించి అయితే మీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇదండి ఈ సోలార్ గురించి అయితే మాత్రం.
ఓకేనండి, డీటెయిల్స్ అయితే నాకు తెలిసిన కాడికి నేను చెప్పగలిగాను. చాలా జాగ్రత్తగా మీరు కనెక్ట్ అయ్యి దీన్ని చేసుకోండి. ఫ్రెండ్స్, చూస్తారు కదా మా solar system చక్కగాను ఎలా వినియోగించుకుంటున్నామో. కూరగాయలతో పాటు కరెంట్ కూడా పండించుకుందాం, ఓకేనా? అయితే ఇప్పుడు హార్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు చూసిన మునగ చెట్టేనండి. మునగ చెట్టు హార్వెస్ట్ మా వారైతే హార్వెస్ట్ సిద్ధంగా ఉన్నారు. మునక్కాయలు అనేది ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత మాకు వారం 10 రోజుల వరకు అవి వస్తూనే, ఏ రోజు రెడీ అయినా అప్పుడు కోస్తూ ఉంటాం అనమాట. మా మొన్నే మునక్కాయల వీడియో చూపించారు, మళ్ళీ మీరు చూపిస్తున్నారని అనుకోకండి. ఎందుకంటే ఈ ప్రొడక్షన్ స్టార్ట్ అయిందంటే అది కంప్లీట్ అయ్యే వరకు అవి కోస్తూనే ఉంటాం కదా. మరి 4-5 వీడియోలు అవే వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకో కాపు ఏదో వస్తుందో మరి 4-5 వీడియోలు అవి వస్తుంటాయి, ఆ విధంగా అనమాట. మొన్నే ములక్కాయలు చూపించారు ఎందుకంటే మరి మొన్న కొయ్యగా మిగిలిన పిందెలు మళ్ళీ పెరిగాయా ఎన్ని వచ్చాయి కూడా చూడాలి కదా మీరు. పదండి హార్వెస్ట్కి వెళ్దాం.
అమ్మయ్య, ఇంకా హార్వెస్ట్ అనేసరికి అయితే మా వారు కోస్తున్నారు ములక్కాడలు. ఇది ఇలాంటి వీడియో మీరు చాలాసార్లు చూస్తారు కానీ మాకు ఎన్ని ములక్కాడలు వస్తున్నాయి మీరు కోసిన ప్రతిసారి మరి మీకు చూపించాలి కదా. నేనైతే మాత్రం క్రాప్ అయితే ఒకసారి క్రాప్ వచ్చిందంటే 3-4 సార్లు వరకు హార్వెస్ట్లకు వస్తుందండి. ఆ తర్వాత ములక్కాడలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక పువ్వు ఉంటే మళ్ళీ ఆ చెట్టును అలా ఉంచుతామన్నమాట. పూత అయిపోతే మాత్రం దాన్ని మళ్ళీ ప్రూనింగ్ చేసేస్తాము. మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మనకు పూత రావడం మళ్ళీ 3 మంత్స్ వరకు మాకు టైం పట్టేస్తుంది అనమాట. కానీ ఈసారి మాత్రం వెంట వెంటనే చక్క మనం కాయలన్నీ ఒకేసారి దిగిపోతాయండి. అంటే ఒకేసారి పూత మొత్తం కాయలు వస్తూ ఉంటాయి. అలాగ 3-4 హార్వెస్ట్లు చేస్తాం. మళ్ళీ వెంటనే పువ్వులు కూడా ఒక్కోసారి రెడీగా ఉంటాయి, ఒక్కోసారి ఉండవు. అయితే ఈ మునగ మాత్రం అండి ఎప్పటికప్పుడు మేము ఇలా కొయ్యడమే మా వంతుగా మిగిలిపోతుంది. ఎప్పటికప్పుడు చక్కగా కోస్తూ ఫ్రెండ్స్కి అందరికి ఇచ్చుకోవడం, వాడుకోవడం అలాగ అన్నీ కూడా చేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఊర్లు కూడా వెళ్తున్నాయండి మా ములక్కాళ్ళు అయితే ఊర్లు కూడా ప్రయాణం చేస్తున్నాయి, ఊర్లు కూడా తిరుగుతున్నాయి చక్కగాను. మన ఊర్లు వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్కి కూడా మనం ఎక్కువ స్వీట్స్ బదులు ఇవి మన ఇంట్లో పండించిన కూరగాయలు కూడా పట్టుకెళ్తూ ఉంటాము. ఇదండి ఈరోజు ములక్కాడల హార్వెస్ట్. మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మరి మరిన్ని చూడాలనుకుంటే మాకు కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా చక్కగా తెలియచేయండి. అలాగే మన కొత్త గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకైతే కొంచెం షేరింగ్ చేస్తూ ఉండండి. ఇంకా ములక్కాళ్ళు అయితే ఉన్నాయి, ఇంకా కొయ్యడానికి అయితే ఉన్నాయి చక్కగాను చిన్న చిన్న కాళ్ళు అవన్నీ కూడాను. ఇప్పుడు వరకు అయితే మా కూరకు సరిపడగా కొంచెం ముదురుకాయలన్నీ కూడా కోసామన్నమాట. కానీ ఇంకా ఉన్నాయి, పూత కూడా ఉందండి. కాబట్టి మరి ఇంక దీన్ని ప్రూనింగ్ చేయడం అవ్వదు. మునగ చెట్టు మాత్రం ఎప్పుడు ఎక్కి కొయ్యకూడదండి, దూరం నుంచి పక్కన ల్యాడర్ ఏదైనా వేసుకొని కొయ్యాలి తప్ప డైరెక్ట్ కొయ్యకూడదు. ఈ పూత అంతా కూడా చక్కగా కొంత పోయి కొంత నిలబడుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.